Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ రాగి రొట్టెలండి. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. మనకు రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా, మనకు చాలా ఉపయోగపడుతుందండి. తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ముందుగా మనము ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందాము. నేనైతే ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనమైతే జీలకర్ర కొంచెం వేగాక కట్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకుందాము. అలానే ఒక కప్పు ఆనియన్స్ అండి సన్నగా తరిగి వేసుకుందాము. మన కారానికి తగ్గ అండి పచ్చిమిర్చి తరిగి వేసుకోవాలి. వీటిని మనము వేయించుకుందామండి దోరగా. ఈ రాగి రొట్టెల్లో మనము ఈ టైంలో మనము కావాల్సిన లీఫీ వెజిటబుల్స్ అండి, అంటే ఆకుకూరలన్నీ తరిగి వేసుకోవచ్చు మనకి కావాల్సినవి అవి. నేనైతే క్యారెట్ వేసుకుంటున్నానండి. మనం ఇందులో మునగ కూడా వేసి చేసుకోవచ్చు అండి, చాలా హెల్తీ, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడైతే నేను కొత్తిమీర తరిగి వేసుకుంటున్నాను. వీటిని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. క్యారెట్ కొద్దిగా పచ్చివాసన పోయి ఇవంతా బాగా కలిసేలాగా ఒక 3 నిమిషాలు వేయించుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకు కొద్దిగా వేగింది. ఇప్పుడైతే మనము ఒక బౌల్ తీసుకుందాము. ఇందులో అయితే నేను ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకుందాము. వేసుకొని మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాము కలిసిపోయేలాగా. ఇందులో మనము నువ్వులైతే వేసుకుంటున్నానండి నేను ఒక స్పూను, టేస్ట్ బాగుంటుంది. అలానే టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము అంతా కలిపేసుకుందామండి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడైతే మనము ఇందులో కలుపుకోవడానికి వేడి నీళ్ళతో అయితే కలుపుకోవాలండి, అప్పుడైతే బాగుంటుంది రొట్టె. మరి అంత వేడిగా కాదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ వేడి నీళ్ళు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఈ రాగి రొట్టెలు అయితే మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు అండి. అలానే ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్లోకైనా మనం చేసుకోవచ్చు అండి హెల్తీగా. ఇలా కొద్ది కొద్దిగా ఈ హాట్ వాటర్ అయితే వేసుకొని వేడి నీళ్ళని కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా. ఇలా మొత్తం కలిపాక కొద్దిగా ఈ పిండి అయితే చల్లారుతుంది కదా, అప్పుడైతే మనము చేత్తో అయితే కలుపుకోవచ్చు నీట్గా అంతా కలిసిపోయేలాగా. ఇప్పుడు నేనైతే చేత్తో అయితే కలుపుతున్నానండి. ఇప్పుడు కొద్దిగా చల్లారింది పిండి అయితే. మనం చేత్తో కలిపితే బాగా కలిసిపోతుంది కదా, ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలండి ముద్దలాగా.
చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను కొద్దిగా ఒక డ్రాప్ వాటర్ వేసుకొని కొంచెము కలుపుకుంటున్నానండి. ఇలా అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనమైతే ఒక పక్క ప్యాన్ పెట్టుకున్నామండి స్టవ్ మీద. మనం చేసుకుందాం రొట్టెలని. ఇప్పుడు మనమైతే ఈ రొట్టెలను తట్టడానికి బటర్ పేపర్నైనా యూజ్ చేయొచ్చు, లేకంటే ఒక క్లాత్నైనా తీసుకొని నీటిలో తడిపేసి అయితే పిండి తీసుకోవచ్చండి. మనకు ఈ తడిగుడ్డ మీద ఈ రొట్టెలను తట్టినప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. మనకు ఈజీగా మనము వేసుకోవచ్చు ప్యాన్ మీద అయితే. ఇలా నేను ఒక గుడ్డ తీసుకొని తడిపేసి పిండేసి ఇలా వేసుకొని ఈ రాగి పిండి మనం ముందుగా కలిపెట్టాం కదండి, చిన్న చిన్న బాల్స్గా అయితే తీసుకున్నామండి. ముద్దలుగా తీసుకొని మీకు ఎంత పెద్ద రొట్టెలు కావాలంటే అంత తట్టుకోవచ్చండి. నేనైతే చిన్నవిగా చేసుకుంటున్నాను. మనము తట్టేటప్పుడు నూనె అయినా వేసుకోవచ్చు, వాటర్తో అయినా కానీ మనము ఇలా తట్టుకోవచ్చండి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. మళ్ళీ ఎక్కువ పలుచగా కాదు తట్టేది, కొంచెము మరి అంత పలుచగా లేకుండా అంత మందంగా లేకుండా మనం తట్టుకోవచ్చండి. ఈ రొట్టెలు అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిన లీఫీ వెజిటబుల్ వేసుకొని ఇలా తట్టుకున్నాను నేనైతే. ఒక పక్క అయితే నేను ప్యాన్ పెట్టేస్తున్నానండి. మనమైతే ఈ రొట్టెల్ని ఇప్పుడు కాల్చేసుకుందాము. ఇప్పుడైతే మనకు ప్యాన్ అయితే కాగిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాము. మీకు నచ్చితే నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, బాగుంటాయండి. ఇప్పుడు మనము తట్టాం కదండి ఆల్రెడీ రాగి రొట్టెని, అలా డైరెక్ట్గా క్లాత్ వేసైనా తీసుకోవచ్చండి, చేత్తో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి మనమైతే సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు అటుపక్క 2 నిమిషాలు ఇటుపక్క 2 నిమిషాలు మనమైతే కాల్చుకోవాలండి. అప్పుడే మనకు రొట్టె బాగా కాలుతుంది, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. మనం కాల్చేటప్పుడే ఉంటుందండి దాని టేస్ట్ అయితే. చూడండి, ఇలా అయితే కాల్చుకున్నాను నేనైతే. మనం దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
చూడండి, ఇప్పుడైతే నేను ఇంకొక రొట్టె అయితే వేసి చూపిస్తాను చేత్తో. చూడండి, ఈజీగా మనం చేత్తో అయినా ఇలా తీసి వేసేయచ్చు, బాగా నీట్గా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మనము రొట్టెను అటువైపు ఇటువైపు బాగా కాల్చుకోవాలండి. మనకైతే ఈ రొట్టెలో కాంబినేషన్గా పప్పు అయితే చాలా బాగుంటుందండి. లేకపోతే మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఆకుపప్పు అట్లయితే. అంతే అండి, మన టేస్టీ రాగి రొట్టెలు హెల్దీ రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. మనమైతే ఒకసారి టేస్ట్ చూసేద్దాం, చాలా బాగుంటాయండి. మేమైతే ఈరోజు అవైలబుల్గా ఉండే చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఈరోజు పుదీనా చట్నీ చేసాము, అందుకే పుదీనా చట్నీతో ఈ రాగి రొట్టెలను అయితే టేస్ట్ చేసేసాము. ఒకసారి పప్పు కాంబినేషన్ తిని చూడండి, చాలా బాగుంటుంది. పక్కన ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thank you for watching.